శ్రీ శివాయ గురువే నమః. ఆణిముత్యం. హృదయం దేవాలయం అని ఎందుకు అంటారు? పూజలు చేసేటప్పుడు దేవుడు ఉన్నాడు అని మనం నమ్మి పూజలు చేస్తాం. మరి ఇతరులకు చెడు చేసేటప్పుడు దేవుడు చూస్తాడు అని ఎందుకు అనుకోరు? ఇతరులకు హాని చేయకూడదు అని ఎందుకు అనుకోరు? మనలో మీలో దేవుడున్నారు అంటారు కదా, ఆ దైవం ఎక్కడ ఉంది? ఆ దైవం ఎవరు? హృదయమే. హృదయమే దేవాలయం. అందుకే హృదయమే దేవాలయం అని అంటారు. హృదయంలోని మంచి భావాలు మనిషిని దేవుణ్ణి చేస్తాయి. చెడు భావాలు రాక్షసుణ్ణి చేస్తాయి. మంచి చెడుల నిలయం మన హృదయం. కాబట్టి హృదయమే దేవాలయం. స్వర్గం నరకం ఎక్కడో లేవు, మనలోనే ఉన్నాయి. స్వర్గం నరకం మనలోనే ఉన్నాయి. ఇతరులకు చెడు చేసినప్పుడు ఆ భావనలు నరక రూపంలో ఆ మనిషిని బాధ పెడతాయి. ఇతరులకు మంచి చేసినప్పుడు ఆ భావనలు ఆ మనిషిని స్వర్గం అనేవి ఎక్కడ ఉందో మన మనసుల్లో ఉంది అని అనిపిస్తుంది. చెడు చేసినప్పుడు కలిగే భయం మంచి చేసినప్పుడు కలుగదు. మంచి చేసినప్పుడు ఆ మనసుకు చాలా సంతోషం అనిపిస్తుంది. మిమ్మల్ని శిక్షించేవారు మీ మనసే. మీ మనసులోనే మీరు చేసే మంచి భావాలు, చెడు భావాలు అన్నీ కలిపి మీరు ఒక్కసారి ఆలోచించుకుంటూ ఉంటే మిమ్మల్ని మీరు చాలా వరకు సంస్కరించుకోవచ్చు. ఇది ఎంతవరకు నిజం? ఒక్కసారి కళ్ళు మూసుకొని ప్రతి వ్యక్తి ఆలోచించండి. మనము ఇతరుల పట్ల ఎలా ప్రవర్తిస్తున్నాము? పరుల సొమ్ముకు ఆశపడకండి. చేతనైతే ఒకరికి మంచి చెయ్యకపోయినా పర్వాలేదు, చెడు చెయ్యకండి. వారి బాధకు కారణం కాకండి. ఆ బాధ ఎవరూ తీర్చలేదు, కానీ ప్రకృతి అంతా గమనిస్తూ ఉంటుంది. ఏదో ఒకరోజు మీరు ఇతరులను బాధ పెట్టినప్పుడు ఆ బాధను అనుభవించే పరిస్థితి వస్తుంది. భగవంతుడు మేలు చేస్తాడు అని నమ్మి పూజలు చేస్తూ ఉంటాము. కానీ ఒక్కొక్కసారి ఆ భగవంతుడు కూడా దయచూపడు, కాల నిర్ణయానికి వదిలేస్తాడు. ఆ కాలం మనం ఎంతవరకు ఆ కాలంలో మంచి పనులు చేస్తామో ఆ కాలమే మనకు మంచి మార్గం చూపుతుంది.
ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భక్తి అనేది పూజ అనుకుంటారు, కాదు. భక్తి అంటే పూజతో పాటు మంచి సంస్కారం, మంచి మార్గంలో నడవటం. దేవుడు చూస్తాడు అనే భావం మనిషిలో ఉన్నప్పుడు అతను ఏ తప్పులు చేయడు. భక్తి వల్ల, భగవంతుని నమ్మిన వారి వల్ల ఎవరికి ఎటువంటి అపకారము జరగదు.